Hello everyone, welcome back to Anshu Talkies. ఎలా ఉన్నారు అందరూ? చాలా చాలా బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఎంత ఎప్పుడూ కూడా మనం హోల్సేల్ షాప్స్ నుంచి, రిటైల్ స్టోర్స్ నుంచి కలెక్షన్ షేర్ చేస్తూ ఉంటాము. మంచి మంచి కలెక్షన్స్ షేర్ చేస్తామండి. బొటిక్ కలెక్షన్ అనగానే చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, కాస్ట్ ఎక్కువ ఉంటాయి, క్వాలిటీ నార్మల్ ఉన్నా కూడా మీకు హై రేంజ్ ఆఫ్ కాస్ట్ ఉంటుంది అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఈ రోజు అయితే మీ ఆ అపోహని అన్నిటిని బ్రేక్ చేయడానికి మీ ముందుకు ఒక మంచి కలెక్షన్ తో అయితే వచ్చేసాము. సరిత గారండి మన దగ్గర ఉన్నారు. సరిత గారి కలెక్షన్ చూడగానే అసలు నాకే షాక్ అనిపించింది. పర్సనల్ గా అయితే చాలా చాలా బాగా అనిపించిందండి. మీకు ఒక్కసారి చూపిస్తాను. ఫస్ట్ ఈ శారీ అయితే చూడండి, మీరు ప్రైస్ ఎంత ఉంటుంది అని నాకు కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. నేను ఈ శారీ ప్రైస్ అయితే లాస్ట్ లో మీకు చెప్తాను. శారీస్ అయితే సూపర్ డూపర్ ఉన్నాయండి. ఇంకే మాత్రం లేట్ చేయకుండా సరిత గారితో మాట్లాడేద్దాం. అసలు శారీస్ ఎలా ఉన్నాయి, మేడం ఎలాంటి ప్రైజెస్ కి ఇస్తున్నారు, సింగిల్ శారీ ఇస్తున్నారా లేదా, డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. Hello madam, ఎలా ఉన్నారు?
hi అండి. Hi, I'm super fine, thank you.
Saris అయితే అసలు చాలా బాగున్నాయండి. అసలు చూడగానే నాకైతే ఎక్సైట్మెంట్ ఆగట్లేదు అనమాట.
Thank you.
మీకైతే ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ షేర్ చేసేస్తాం. శారీస్ ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ శారీతో స్టార్ట్ చేద్దామండి. మ్యామ్, ఈ శారీ గురించి కొన్ని డీటెయిల్స్ చెప్తామా?
ఇది tussar silk with digital print అండి.
ఓకే
ఇదంతా డిజిటల్ ప్రింట్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు.
okay, ఆల్ ఓవర్ బుటీస్ కదా?
శారీ యా ఆల్ ఓవర్ ఇదంతా జరీ వర్క్ వచ్చింది.
ఓకే, శారీ మాత్రం పిచ్చ లైట్ వెయిట్ ఉందండి. చాలా చాలా లైట్ వెయిట్, ఇన్ గ్రామ్స్ లో ఉంటది అనమాట అంతే.
ఇది బ్లౌజ్.
ఓకే, చాలా బాగుండింది.
ఇది తస్సర్ సిల్క్ అండి. ఇది this is only for 750.
Only 750.
Yes.
Okay, only అంటే ఓన్లీ 750 రూపీస్ అండి. అండ్ బోర్డర్ కూడా మీరు చూసుకోవచ్చు ఎంత హైలైట్ ఉందో చూడండి. మీరు బయట చూస్తే 1500 తక్కువ అయితే ఉండదండి ప్రైస్. నేనైతే ఛాలెంజింగ్ గా చెప్తున్నాను. ఈవెన్ హోల్సేల్స్ లోనే మీకు 1900 రేంజ్ అయితే కంపల్సరీ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, అజ్రక్ ప్రింట్స్ అమ్మా.
అవునండి, ఇది Ajrakh print sari.
Okay
Two side మనకి వీవింగ్ వచ్చింది. ఇదంతా థ్రెడ్ వీవింగ్.
ఓకే, సాఫ్ట్ ఉండిందండి. మీకు అసలు రఫ్నెస్ ఏం లేదు, చాలా సాఫ్ట్ ఉండింది.
ఎస్, చాలా సాఫ్ట్ ఉంది. పళ్ళు అంతా రిచ్ పళ్ళు విత్ thread weaving.
రిచ్ పళ్ళు. Okay okay, blouse self matching blouse అండి.
ఇది blouse. ఎస్ ఎస్ అండి.
మంచి మెహందీ గ్రీన్ లో కూడా డార్క్ షేడ్ వచ్చిందండి. ఇట్లా కలర్స్ అట్లా ఏమన్నా ఉంటుందా మ్యామ్? సింగిల్ సింగిలే ఉంటాయా?
దీంట్లో ఇంకొక కలర్ ఉందండి. ఆల్మోస్ట్ అన్ని సింగిల్ కలర్సే ఉంటాయి, బట్ లక్గా ఇంకా ఒకటి రెండు అట్లా ఉంటుంది.
Okay okay okay,
ఇవి కూడా ఫర్ 750 అండి.
only 750.
Yes,
Okay, మీకు సేమ్ అండి. ఇదేమో కొంచెం స్నఫ్ దగ్గరగా ఉన్నట్లుంది, ఇదేమో కొంచెం బ్రైట్ గ్రీన్ షేడ్ ఉందండి. సారీస్ అయితే సూపర్ ఉన్నాయి, మీరు మిస్ అవ్వద్దు. సింగిల్ కొరియర్ ఉంటుందా అండి?
సింగిల్ కొరియర్ ఉంది.
Okay, shipping charge additional.
Yes,
Okay, చూడండి మ్యామ్ వేసుకుంటే అసలు అదిరిపోయింది కదా. మీరు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ చేస్తున్నాను, మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి, మీరు వీడియో కాల్లో కూడా చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూడండి ఇంకొక సూపర్ శారీ. ఇది ఫస్ట్ ప్రైస్ చెప్దాం మ్యామ్.
ఇది కూడా 750యే.
ఇది కూడా అంతేనా?
ఎస్,
ఎట్లా అంత తక్కువ ప్రైస్కి వస్తుంది?
అంటే this is my passion అండి.
ఓ
అందుకనే నేను ప్రాఫిట్ చూసుకోవటం కంటే ముందు నేను మంచి sarees కి సేల్ చేయాలి అన్నది నా థాట్.
నైస్ నైస్, చాలా బాగుందండి సారీ అయితే. మీరు sarees రియల్ గా చూస్తే మాత్రం అంత తక్కువగా ఎలా ఇస్తున్నారండి అని అడిగేస్తారు, నాకే అలా అనిపిస్తుంది. అండ్ sarees కూడా మీరు తక్కువ ప్రైస్ ఉంది ఎలా ఉన్నాయో అనుకోవద్దు, వీడియోలోనే కాదండి రియల్ గా కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ శారీ చూడండి, ఎగ్జాక్ట్లీ పట్టు శారీ అన్నట్లే ఉంది. మీరు మంచి మంచి పార్టీస్ కి కట్టేసుకోవచ్చు. అండ్ బార్డర్ కూడా హైలైట్ కదా ఈ శారీకి.
ఇది హిల్ బార్డర్ లాగా వచ్చిందండి. ఇది ఎప్పటికీ ఎవర్ గ్రీన్. శారీ అంతా ఇట్లాగా స్ట్రైప్స్ వచ్చింది. ఇప్పుడు గోల్డ్ స్ట్రైప్స్, టిష్యూ సంవాట్ అలా కొంచెం ట్రెండింగ్ గా ఉంది.
ఓకే, అవునవును.
టూ బార్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చింది విత్ రిచ్ పళ్ళు.
ఓకే, టిష్యూ కాదండి, కంప్లీట్ వీవింగ్. అది వీవింగ్ స్ట్రైప్స్ వచ్చాయి, థిక్గా వచ్చాయి. మళ్ళీ కట్టుకుంటే మీకు గుట్టగా ఉంటుందేమో అట్లా అనుకోవద్దండి, అస్సలు మీకు అలా ఉండదు, ఫాలింగ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ మా ఓ బ్యూటిఫుల్ గా కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్ విత్ కాంట్రాస్ట్.
ఓకే, ఇది 750.
ఇది కూడా 750. ఎస్,
అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ శారీ అండి. ఏంటి అంశు ప్రతిదీ బాగుంది అని చెప్తుంది అనుకుంటున్నారా? నిజంగానే బాగున్నాయండి. అండ్ ఈ శారీ చూసారు కదా, బ్యూటిఫుల్ బర్డ్స్ కాంబినేషన్, ప్యారెట్స్ తో చూడండి ఎంత అందంగా ఉందో. డబుల్ సైడ్ కూడా సేమ్ ఇలాంటి బోర్డరే వచ్చింది. మనకి పైతానీ కాన్సెప్ట్ ఉంటుందండి కదా, పైతానీలో వీవింగ్ కాదండి, ఇది ప్రింట్ వస్తుంది. బట్ మీకైతే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సేమ్ అదే కాన్సెప్ట్ తో పళ్ళు కూడా చాలా చాలా హైలైట్ ఇచ్చారు. Blouse ma'am?
ఈ ప్రైస్ కూడా మనకి 750.
ఓకే, ఇది blouse.
ఇది blouse, self blouse వచ్చింది,
Okay, self blouse వస్తుంది. వీటిలో కలర్స్ ఏం singles.
Single colour అండి.
ఓకే, మీరు కట్టుకున్న శారీ అంత బ్యూటిఫుల్ శారీ ఇంకెవరు కట్టుకోకూడదంటే మీరు డెఫినెట్ గా మీరు తీసుకోవచ్చండి. చక్క చక్కటి శారీస్ ఉన్నాయి. ఇది కలంకారీనా అండి?
ఇది కలంకారీ.
ఓకే, ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
ఇవన్నీ మిక్స్ అండి, అన్ని light weight Bhagalpuri, jute silks, tussar silks.
okay Okay, మీకు ఒక్కొక్కసారి ఒక్కొక్క మోడల్ అన్నట్లు ఉండిందండి. ఇది కలంకారీ, ఇది బోర్డర్ పళ్ళు, అసలు పళ్ళు డిఫరెంట్ ఉంది కదా.
ఇవి అస్సాం సిల్క్స్ కి వచ్చే పల్లూస్ అండి. ఇవి ఎక్కువగా ఒరిస్సా అటు సైడ్ వాళ్ళు బెంగాలీస్ వేసుకుంటారు చూసారా, అట్లా ఇట్లా ఉంటాయి అన్నమాట వాళ్ళ వీవింగ్స్.
ఓకే ఓకే, చాలా బాగుండింది. మనకి పట్టు సారీస్ ఉంటాయి కదండి, లైక్ అట్లా ఉందన్నమాట. అండ్ ట్రెండీగా ఉంది, సూపర్ ఉంది. బ్లౌజ్ అండి
దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్. ఓకే, ఓ నెక్స్ట్ వన్ అండి.
ఇది కూడా 750.
ఈ ఫ్యాబ్రిక్ అయితే అసలు భలే స్మూత్ ఉందండి, చాలా అంటే చాలా చాలా స్మూత్ ఉంది.
ఇది మధుబాని ప్రింట్స్ అండి. ఇదంతా జరీ వీవింగ్ అన్నమాట, జరీ వీవింగ్.
ఓకే, వీవింగ్. ఓకే,
ఫ్యాబ్రిక్ చూసారా ఎంత లైట్ వెయిట్ గా ఉందో.
అవును, మీకు ఈవెన్ మీకు కుచ్చులు పెట్టుకుంటారు కదండి, అసలు చూడండి అసలు ఎక్కడ ఎత్తుకుని ఉంటుంది. ఫ్యాన్సీ sarees ఎత్తుకుంటే మేము క్యారీ చేయలేము అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా కట్టుకోవచ్చు. ఇది చూడండి ఇలా ఉంటుంది, మంచి పేస్టల్ మ్యాచింగ్. ఇది మధుబాని ప్రింట్స్ అండి.
ఎస్ అండి, ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్. Okay, super.
blouse ఇక్కడ నేను ఇప్పుడు చూపించే sarees అన్ని కూడా వీడియోలో 750 ఏనండి.
ఓ వీడియో మొత్తం 750.
ఇవన్నీ 750.
ఓకే ఓకే, చాలా బాగుంది.
ఇది కూడా చూడండి, మొత్తం ఇది థ్రెడ్ వీవింగ్.
ఓ, బోర్డర్స్ రెండు వీవింగ్ వచ్చేస్తుంది.
వీవింగ్.
ఓకే, ఇది కొంచెం లైక్ టస్సర్ లాగా ఉంది కదా?
పళ్ళు ఎస్.
ఓకే, పళ్ళు పేస్టల్ మ్యాచింగ్ అండి, మంచి pastel colour matching. Visiting option ఉంటుందా మ్యామ్?
ఉంటుందండి.
ఓకే.
యా.
మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే మీకు అడ్రస్ డీటెయిల్స్ అవి షేర్ చేస్తారండి. మీరు కొంచెం ఇంటి దగ్గర కదా, మీరు ఆ టైం చూసుకొని విజిట్ చేయండి. ఓకే, డెఫినెట్గా సాటిస్ఫై అవుతారండి మీరు విజిట్ చేస్తే మాత్రం. ఓకే, బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది ఈ శారీ కూడా. ఓకే, ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందా?
ఇది తస్సర్.
టస్సర్.
ఎస్.
వీవింగ్ కదా ఇది?
ఇదంతా జరీ వీవింగ్.
ఓ, అసలు ఎంత నీట్ గా ఉందో అండి. మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. ప్రైస్ మాత్రం ఇది 750నేగా?
ఎస్.
ఓకే, ప్రైస్ మాత్రం అసలు ఎవరు ఇంక ఇవ్వలేరండి ఈ ప్రైస్ కి ఇంత మంచి కలెక్షన్. ఓకే, అంత తిన్నుంది ఫ్యాబ్రిక్ చూడండి, మీకు ఎంత లైట్ వెయిట్ గా ఉంది, ఎంత కంఫర్ట్ ఉంటుంది. చాలా చాలా ఫాలింగ్ మెటీరియల్. ఇంకైతే శ్రావణ మాసం వచ్చేసింది కదా, sarees పర్చేస్ చేయాలి కదా, ఏ మాత్రం లేట్ చేయొద్దండి.
ఇది ప్లెయిన్ బ్లౌజ్.
మీరు కొంచెం లేట్ చేయనొచ్చినా sarees అయిపోతాయి. ఇంకా బోల్డ్ అని sarees ఉన్నాయండి. వీడియో లెంత్ అయిపోతుంది, కొంచెం ఫాస్ట్ గా షేర్ చేస్తాను.
ఇది lavender colour with pencil border, heel border.
Pencil border.
Yes.
Okay, ఇది వీవింగ్ కదా?
ఇది weaving.
Weaving.
Yes.
Okay, super. మీకు ఏ సారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి మీరు షేర్ చేసేయండి. కావాలి అంటే మ్యామ్ మీకు పిక్స్ అయినా షేర్ చేస్తారు. వీడియో కాల్ కూడా మీకు కోఆపరేట్ ఉంటుంది. ఓకే,
ఇది పళ్ళు. ఇది శారీ అంతా స్ట్రైట్ లైన్స్ వస్తాయి.
ఓకే, కాపర్ జరీ అండి ఇది.
కాపర్ జరీ. ఎస్, ఇదంతా జరీ వీవింగ్.
ఓకే, ఇది బోర్డర్.
ఇది కూడా 750.
ఓకే, బోర్డర్లెస్ కాన్సెప్ట్ అండి విత్ కాపర్ జరీ.
అవునండి, బార్డర్లెస్.
చాలా బాగుంది. sarees అయితే చాలా చాలా బాగున్నాయండి.
ఇది పళ్ళు.
ఓన్లీ 750. అండ్ శారీ
దీనికి కూడా బార్డర్ లేదు.
బోర్డర్లెస్ వచ్చింది.
యా, ఇది షేడెడ్ అన్నమాట.
ఓకే, ఒకసారి ఇది ఓపెన్ చేద్దాం.
Yeah,
okay, double shade.
2 Shaded వచ్చింది అనమాట.
ఓకే, ఇలా వస్తుందండి మనకి లైట్ గ్రే టు సమ్ కనకాంబరం షేడ్ లాగా ఉంది. మీరు ఫ్యాబ్రిక్ కనుక క్లియర్గా గమనించినట్లయితే సెల్ఫ్లో చూడండి, మీకు ఎక్కడ ప్లెయిన్ లాగా ఉండదు, సెల్ఫ్ డిజైన్ ఉంది. చక్కగా అక్కడక్కడ కూడా బుటీస్ అయితే హైలైట్ చేశారు. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు చాలా చాలా ఎలిగెంట్ గా ఉంది. జాబ్ హోల్డర్స్కి అయితే పర్ఫెక్ట్ అండి అసలు.
ఇది బ్లౌజ్.
ఓకే,
ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని హోల్ డే మనం వేసుకున్నా it doesn't disturb ఆ బాడీ అన్నమాట. అబ్బా ఇరిటేటెడ్ గా ఉంది, బిరుసుగా ఉంది, ఒంటికి గుచ్చుకుంటుంది, అట్లాంటి క్లెయిమ్స్ ఏవి ఉండవు.
ఇరిటేటింగ్ ఉండదు. ఓకే,
ఇది కూడా చూడండి, ఇది కూడా ఫ్యాబ్రిక్ చూడండి ఎంత థిన్ గా ఉందో. మీరు కుచ్చిళ్ళు పెట్టుకున్న చక్కగా ఇప్పుడు ఊరికినే ఇట్లా ఇది చూడండి ఎంత ఈజీగా కట్టుకోవటానికి ఇది వీలుగా ఉంటుంది.
ఎంత ఈజీగా కట్టేసుకోవచ్చు. ఓకే, శారీ రాని వాళ్ళు కూడా కట్టేసుకోవచ్చు అండి.
ఎస్,
అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా అంటే చాలా యూనిక్ గా ఉంది.
ఇదంతా బనారస్ వీవింగ్ ఓవర్ ఇదంతా జరీ వీవింగ్ ఉంది.
వీవింగ్ వచ్చింది. అవును. ఓ అచ్చా, సూపర్.
చూడండి ఎంత డీసెంట్ గా ఉన్నది. ఇది పళ్ళు,
ఇవి బయట అయితే మీకు 2000 తక్కువ ఉండదండి. ఈ పర్టికులర్ సారీ నేను చెప్తున్నాను ఛాలెంజ్ చేసి, 2000 తక్కువ అయితే ఉండదు. అలాంటి ఓన్లీ 750 రూపీస్ అండి.
ఇది బ్లౌజ్.
ఓకే,
ప్లెయిన్ బ్లౌజెస్ అన్నిటికీ ప్లెయిన్ వచ్చి ఒక చిన్న బార్డర్ హ్యాండ్స్ కి ఇక్కడ వేసుకునేలాగా ఉంటదండి, ఒక మామూలు సింపుల్ బార్డర్.
బోర్డర్ ఓకే ఓకే. అన్ని యూనిక్ పీసెస్ అండి, సింగిల్ సింగిలే ఉంటాయి, బొటిక్ కలెక్షన్ అన్నమాట. ఓకే
ఇది చూడండి, ఇది మనకి బెంగాలీస్ ఎక్కువగా ఈ కలర్ కాంబినేషన్ ఎక్కువగా వాడతారు.
ఓకే
సింపుల్ హిల్ బార్డర్ అన్నమాట. ఇది ఏ వీవింగ్ కాదు, జస్ట్ ప్రింట్ అంతే.
ఓకే, టెంపుల్ బోర్డర్ లాగా వచ్చేస్తుంది.
ఇది యా ఇది చూడండి పళ్ళు, పళ్ళు వీవింగ్.
పళ్ళు. ఓకే, పళ్ళు వీవింగ్. ఓకే ఓకే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్ ప్లెయిన్.
ఓకే,
దీనికి సింపుల్ నల్ల పూసలు పెట్టి ఒక చిన్న స్టడ్ పెడితే చాలా అఫీషియల్ గా ఉంటది.
చాలా బాగుంటుంది.
ఇది కూడా చూడండి ఫ్యాబ్రిక్ ఎంత పల్చగా చూడండి.
ఓకే, బాగుండింది మ్యామ్. ఇందాక నుంచి అడుగుదాం అనుకుంటున్నాను, మీ శారీ ఎక్కడ తీసుకున్నారు?
ఈ శారీ కూడా ఈ సెట్ లోనే. This is also 750.
ఓ చాలా బాగుంది. నేను వచ్చినప్పటి నుంచి అడుగుదాం అనుకున్నానండి.
ఇది కూడా జామ్దాని వీవింగ్ లాగా ఉంటుంది.
ఓకే, చాలా ఫాలింగ్ ఉంది కదా అసలు.
ఈ బ్యాంగిల్ కూడా హ్యాండ్ మేడ్ అన్నమాట, మగ్గం మీద బ్యాంగిల్ చేసి ఇట్లా అన్నమాట.
ఓ ఓకే ఓకే, ఈ కలెక్షన్ కూడా ఉంటుందా మన దగ్గర?
యా యా
అచ్చా అచ్చా, ఓకే, చాలా బాగుంది మేడం. సారీ అయితే సూపర్ ఉందండి. మీరు చిన్న బ్లౌజ్ పేర్ చేసుకోండి, అసలు అదిరిపోతాయి.
ఈ బ్లౌజ్ కూడా దీనిది కాదు, ఇది విడిగా ఎప్పుడో ఒక 10 years back నేను బ్లౌజ్ కుట్టించుకున్నాను.
ఓకే, ఆహాహా, ఓకే,
సో ఏదో అట్లా మ్యాచ్ అయిపోయింది.
చాలా బాగుంది.
యా, ఇది చూడండి.
మంచి ప్యాస్టల్ మ్యాచింగ్ అండి.
యా, ఇక్కడ ఒక చిన్న బార్డర్ వచ్చింది, కానీ కింద మనకి కాళ్ళ దగ్గర పెద్ద బార్డర్ వస్తుంది చూడండి, పెద్ద ఫ్లాస్ తోటి వచ్చింది.
ఇది కొంచెం పెద్ద బోర్డర్ ఇచ్చేసారు, పెద్ద ఫ్లాస్ ఇచ్చారండి. ఓకే, సింగిల్ టోన్ అన్నట్లు అండి సారీ మొత్తం.
యా, ఇది పళ్ళు,
ఇది పళ్ళు. పళ్ళు ఓకే.
బ్లౌజ్ కొంచెం బుట్టీస్ వచ్చినాయి. ఇది కూడా చూడండి ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ అయితే అసలు పర్టికులర్ గా చాలా బాగుండిందండి. లైట్ వెయిట్ ఉంది, స్మూత్ ఉంది.
ఇది నేను ఇదిగోండి, ఇది చూడండి ఇట్లా. Nothing will happen to the saree.
అసలు మీరు ఏ షాప్ లో అయినా చూసారా ఫ్యాన్సీ శారీ ఇంత ఇదిగా ఫోల్డ్ చేసి మీకు చూపిస్తున్నారు? ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో. ఓకే, అసలు ఎక్కడా నలగలేదు చూడండి అసలు. Super super. And next sari అండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్ మీకు.
ఇవన్నీ కూడా లైట్ వెయిట్. ఇది భాగల్పూరి సిల్క్ లాగా ఉంటుంది.
ఓకే,
దీనికి కూడా 2 side border.
Two side border వచ్చేస్తుంది.
Yeah, self plain blouse.
okay
నేను ఇప్పుడు అన్ని టకటక ఒకటే రేంజ్ ప్రైజెస్ అన్ని నేను చూపించేస్తున్నాను. రిచ్ పళ్ళు వచ్చింది, పింక్ కలర్,
ఓకే ఓకే, మీకు కొంచెం ఎక్స్ప్లెనేషన్ తగ్గిస్తున్నామండి. మీకు ఏమైనా ఇన్ డెప్త్ కావాలి అన్న వీడియో కాల్లో చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఓన్లీ 750. వీడియో కంప్లీట్ వీడియో మొత్తం ఎనీ సారీ మీరు పిక్ చేసుకోండి, ఓన్లీ అంటే ఓన్లీ 750.
750. ఎస్, ఇది చూడండి మళ్ళా ఇది స్కర్ట్ బార్డర్ లాగా అనుకోవచ్చు, బిగ్ border వచ్చింది.
బిగ్ బోర్డర్ వచ్చేస్తుంది. Okay okay,
ఇది బుటీస్ అన్నమాట, మొత్తం కాపర్ డిజైన్, ప్లెయిన్ బ్లౌజ్.
okay, సేమ్ పళ్ళు కూడా అట్లానే వచ్చేస్తుంది.
మళ్ళీ మనకి ఇది అలాగే దీనికి కొంచెం డిఫరెంట్ గా వేరే వేరే కలర్ ఇచ్చారు, కంప్లీట్ కాంట్రాస్ట్ ఇచ్చారు బ్లౌజ్ అంతే.
ఓ కంప్లీట్ కాంట్రాస్ట్ ఇచ్చేసారు బ్లౌజ్. ఓకే,
ఇంకా
అండ్ sarees ఇలాంటివి మనం చాలా దగ్గర చూస్తూ ఉంటామండి. మీరు బయట ఎక్కడైనా బొటిక్స్ కానీ మంచి మంచి పెద్ద పెద్ద పేరున్న బొటిక్స్లో కూడా మీరు చూసే ఉంటారు. బట్ ప్రైస్ చూసారా, ప్రైస్ ఎంత రీజనబుల్ ఇస్తున్నారో. నాకు తెలిసి ఇప్పటికే అనుకుంటూ ఉంటారు కదా బొటిక్లో కూడా తక్కువ ప్రైజెస్ ఉంటాయి అని, ఖచ్చితంగా అనుకునే ఉంటారు మీరు.
ఇది కూడా చూడండి,
పిస్తా గ్రీన్.
పిస్తా గ్రీన్ కి ఈ జామెట్రికల్ షేప్స్ లాగా వచ్చింది.
ఓకే ఓకే, బాగుండింది. మంచి బ్లూ షేడ్ ఇచ్చారు, బాగుంది.
ఇది పళ్ళు.
పళ్ళు సింపుల్ పళ్ళు అండి.
యా,
కాటన్ శారీ కూడా రావట్లేదండి. ఈవెన్ మనం మంచి మంచి బ్రాండ్స్ మీనా కాటన్ ఇలాంటివి ఉంటాయి కదా, మనం అందులో సింపుల్ శారీయే ఈజీగా 700 800 ఉంటుంది.
ఈ రోజుల్లో ఇప్పుడు వన్స్ ఒక కిట్టి పార్టీకి వెళ్ళినప్పుడు కట్టుకుంటారు, మళ్ళీ అవి కట్టుకోము.
అవునవును,
మనం 3000 4000 పెట్టి కొనుక్కున్నాయి మళ్ళీ రీయూజ్ అవ్వవు. మన ఇంట్లో ఏమైనా కబర్డ్, మన షెల్ఫ్ అన్ని ఇంకా చాలా ఫుల్ అయిపోతాయి.
ఫిల్ అయిపోతుంది. అవును,
అవి మనం ఎవరికి ఇవ్వలేము, మళ్ళీ మనం కట్టుకోలేము. ఇలాంటివి బడ్జెట్ ఫ్రెండ్లీ sarees అయితే
చక్కగా యూజ్ అవుతుంది. మీరు తర్వాత డైలీ వేర్ అయినా యూజ్ చేసేసుకోవచ్చు అండి.
యా,
దట్టు ఈ sarees ఎలా ఉన్నాయంటే మీరు బ్లౌజ్ కనుక మార్చారు అంటే శారీకి మళ్ళీ కొత్త గెటప్ వచ్చేస్తుంది. ఓ బ్యూటిఫుల్ కలంకారీ ప్యాటర్న్, చాలా బాగుంది. ఓకే,
బ్లౌజ్ మళ్ళీ గ్రే.
Grey colour.
Yeah,
ఇప్పుడు యుఎస్లో కొరియర్ ఉంటుందా అండి?
ఉందండి.
ఓకే,
వాళ్ళ కన్సర్న్ పర్సన్స్ హైదరాబాద్ లో, వైజాగ్ లో అలా ఉంటది కదా, అక్కడికి పంపించమన్నా అలా పంపించవచ్చు, లేదా యుఎస్ డైరెక్ట్ షిప్ అయినా చేయొచ్చు.
డైరెక్ట్ అక్కడికైనా చేసేస్తారు.
చాలా మంది రీసేలర్స్ యుఎస్ నుంచి, ఐర్లాండ్ అట్లా కొంతమంది కనెక్ట్ అయ్యారు.
మీకు కావాలి అంటే డైరెక్ట్ మీ ప్లేసెస్కైనా చేస్తారండి, లేదా ఇక్కడ మీకు లోకల్గా మీ పేరెంట్స్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, అలా వాళ్ళ ప్లేసెస్కైనా చేస్తారు. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇదైతే చాలా యూనిక్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇది టెరికో sarees అనే వస్తాయి చూసారా అండి, టెరికో sarees ఇది.
ఓకే,
అసలు ఇది
టెరికో sarees.
టెరికోస్.
ఓకే, టెరికోస్ ఫ్యాబ్రిక్ మాత్రం అసలు చాలా చాలా ఫాలింగ్, లైక్ ఖాదీస్ ఉంటాయి కదండి అలా ఉంది. ఓకే, చాలా బాగుంది,
ఇది బ్లౌజ్, బాందిని బ్లౌజ్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా చాలా యూనిక్ అండి.
చాలా బాగుంది.
ఈ sarees నా దగ్గర కొంచెమంది సాఫ్ట్వేర్, హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ పీపుల్ చాలా మంది తీసుకున్నారు.
మంచి డిజైనర్ శారీ లాగా ఉందండి, మీరు చూడండి.
ఇదంతా స్లీపింగ్ లైన్స్ తోటి సీక్వెన్స్ వర్క్.
ఓకే, బాగుండింది.
ఇవి ఓన్లీ 2 కలర్స్ వచ్చినాయి అండి, గ్రేప్ వైన్ అండ్ బ్లూ.
ఓకే, ఇవి కూడా 750.
ఈ combination. Yeah, this is also 750.
ఇవి రెగ్యులర్ వాషింగ్ అండి.
అసలు 150% అండి. మీకు బోర్ కొట్టి మీరు తీసేయాలి, కానీ శారీ మట్టుకి మీకు ఎటు రకంగా డ్యామేజ్ అవ్వదు.
ఓకే
You can wash it in the washing machine also.
Okay, మంచిగా wash,
దీనికి స్టార్చ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, just yeah very easy.
easy to maintenance.
దీనికి అయర్న్ కూడా అవసరం లేదండి. చూడండి,
ఫ్యాబ్రిక్స్ మాత్రం అసలు చాలా లైట్ వెయిట్ ఉందండి. ఓకే, ఎలాగో రాఖీ కూడా వస్తుంది కదండి, చక్కగా మీ సిస్టర్స్ కి గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. ఇలాంటి శారీ ఇచ్చారంటే ఇంకా అసలు మర్చిపోరు అనమాట. ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతారు.
ఇది యా, ఇది కూడా చూడండి, కాటన్ చందేరి.
ఓకే.
ఇది కూడా లైట్ వెయిట్ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి. ఇది జనరల్ గా మనం కాంతా వర్క్ అంటారు, బట్ ఇప్పుడు బుటిక్ వాళ్ళు ఏమంటారంటే బంజారా వర్క్ అంటారు అనమాట. Just to make the saree stylish అంతే.
okay.
బంజారా వర్క్
డబుల్ సైడ్ వస్తుందా same work? Okay, టూ సైడ్స్ మనకి వర్క్ వస్తుంది.
double side వచ్చింది ఇది. ఓకే, యా,
అండ్ ఇక్కడ కూడా చూడండి మనకి వర్క్ ఉండింది. బాగుంది.
ఇదంతా బార్డర్ అంతా బంజారా వర్క్. పళ్ళు కూడా మనకి వర్క్ ఉందండి.
ఓకే, పళ్ళు హైలైట్ ఇచ్చారు.
యా,
అండ్ పళ్ళు అండి.
పళ్ళులో కూడా కొంచెం హైలైటింగ్ ఉంది.
ఓకే, చక్కగా క్యూట్ టాజెస్. అండ్ ఇది మొత్తం వర్క్ వచ్చిందండి మీకు పళ్ళు మొత్తం కూడా.
ఇది కూడా బ్లౌజ్, సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చారు.
సెల్ఫ్ బ్లౌజ్. ఓకే,
ఇది మొత్తం ఒక 250 గ్రామ్స్ ఏమన్నా ఉంటది ఏమన్నా చూడండి.
చాలా లైట్ వెయిట్ ఉందండి sari.
Only 2 colours are left with me అండి. ఇది సెట్ వైజ్ వచ్చింది, బట్ అన్ని గాట్ సోల్డ్.
ఓకే, వైన్ కలర్ అండి, మంచి డార్క్ షేడ్.
ఇది మళ్ళీ పళ్ళు. యా.
రెండు కూడా బాగున్నాయి షేడ్స్. అండ్ ఇంకా చూస్తున్నారు కదండి, ఇలా బౌల్ అని సారీస్ ఉన్నాయి. జనరల్ గా బొటిక్ అనగానే ఒక లిమిటెడ్ కలెక్షన్, ఒక 50 sarees 100 sarees ఉంటాయి అనుకుంటున్నారు. బట్ తన దగ్గర, మేడం దగ్గర అయితే మాత్రం దగ్గర దగ్గర మీకు ఒకటే ప్రైస్ రేంజ్ లో 100 sarees పైనే ఉంటాయండి. ఓకే, అన్ని యూనిక్ సారీసే, ప్రతిదీ యూనిక్, ఏది కూడా మనకి ఇంతకుముందు చూసామే అన్నట్లు లేదు, ప్రతి సారీ డిఫరెంట్ గా ఉంది. అండ్ వీడియో అయితే లెంత్ ఎక్కువైపోతుందండి. నేను WhatsApp group link description లో మెన్షన్ చేశాను, మీరు ఆ గ్రూప్ లో జాయిన్ అయిపోండి. మీకు చక్కగా అప్డేట్స్, ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. ఓన్లీ అంటే ఓన్లీ 750కి అండి. మీకు ఏ షాప్ వాళ్ళు ఇస్తారు చెప్పండి ఇంత మంచి సారీ. ఒక్కసారి సారీ ఓపెన్ చేద్దామా? చూడండి అసలు ఎంత బాగుంది, సూపర్ ఉన్నాయి సారీస్ మాత్రం. vijayawadaలోనే ఉంటారండి. మీరు సరౌండింగ్ వాళ్ళు విజిట్ చేయగలిగితే మాత్రం మీరు విజిట్ చేయండి. అండ్ పళ్ళు కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఓకే, చాలా బాగున్నాయి. విజిట్ చేయలేని వాళ్ళకి మాత్రం సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తున్నారు. అండ్ మీకు బల్క్గా క్వాంటిటీ కావాలి, మాకు 20 sarees కావాలండి, 30 sarees కావాలి అండి, ఒక 100 sarees కావాలి అన్నా కూడా ప్రొవైడ్ చేస్తారండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి. అండ్ ఈ శారీ చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి ఓన్లీ 750 రూపీస్ అండి. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. This is the pallu and all over sari and border. బాగున్నాయి కదా. నచ్చితే మాత్రం వీడియోకి ఒక్క లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. చాలా మంచి కలెక్షన్ అవైలబుల్లో ఉన్నాయి. ఇదండి ఈరోజు కలెక్షన్. నేను వీడియో స్టార్టింగ్ లో చెప్పాను కదా, బొటిక్ అంటే ప్రైస్ ఎక్కువ ఉంటుంది, లిమిటెడ్ కలెక్షన్ ఉంటాయి అని చాలా మంది అపోహ పడుతూ ఉంటారని. ఇప్పుడు మీ క్లారిటీ వచ్చింది అనుకుంటాను. అదంతా అపోహ మాత్రమేనండి. ఈ కలెక్షన్ చూసిన తర్వాత నాకు కూడా అలానే అనిపించింది. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.